ఈరోజు నేను ఇంట్లో పాలక్ పరోటా, పాలక్ పన్నీర్ అయితే చేశాను. టేస్ట్ అయితే మామూలుగా లేదు.
హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ వీడియో వచ్చేసి నాది Sunday full day vlog video అన్నమాట. నేనైతే రెడీ అయ్యి మా బాబుకి కూడా రెడీ చేసేసాను. ఇంకా మా బాబుకి రెడీ చేసేసిన తర్వాత వీధిలో ఆకుకూరలు వచ్చాయని చెప్పేసి ఈరోజు పాలకూర తినాలనిపిస్తుందని పాలకూర అయితే తీసుకున్నాను. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా అయితే చేసేస్తున్నాను. నేను ఆల్రెడీ నైటే గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే మేము తాగటానికి కొంచెం వాటర్ అయితే పెట్టేసుకొని నేను రెడీ అయ్యి ఇంకా దీపం అయితే పెట్టేస్తున్నాను. దీపం పెట్టేసిన తర్వాత కొంచెం ఉప్మా అయితే చేసేసి ఈలోగానే మా గిన్నెల స్టాండ్ అనేది పడిపోయింది.
ఇంకా ఒక సైడ్ గిన్నెలన్నీ కూడాను సర్దుకుంటూ ఇంకో సైడ్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఉప్మా అయితే చేస్తున్నాను. ఈ ఉప్మా కోసం నేను అన్నీ కూడా ముందుగానే కట్ చేసేసుకున్నాను. కట్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఉప్మా అయితే చేశాను. ఈ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసరికి almost nine thirty to ten ఆ టైం అయితే అయింది.
నేను
సండే కదా, ఇంకా లేజినెస్ అయితే వచ్చేసింది. ఇంకా నేనైతే ఈరోజు పాలక్ పన్నీరు అండ్ పాలక్ పరోటా కూడా చేసుకొని తిందాం అనుకుంటున్నాను లంచ్లోకి. దానికోసం నేనైతే మార్నింగ్ పాలకూర అయితే తీసుకున్నాను.
ఆ లంచ్
ఇంట్లోకి అయితే ఈరోజు పాలక్ రైస్ అండ్ పాలక్ పరోటా అయితే చేసుకుంటున్నాను. కానీ మా బావ వాళ్ళు నాన్ వెజ్ తింటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈరోజు చికెన్ కర్రీ అండ్ మిరియాల రసం అయితే చేస్తున్నాను. ఇంకా దానికోసం అన్నీ ప్రిపేర్ చేస్తూ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను. ఒకవైపు గిన్నెల స్టాండ్ మొత్తం పడిపోయింది కదా, ఆ హడావిడి అంతా.
ఇంకో సైడ్ తోమే గిన్నెలు ఎక్కడ వేయాలో కూడా అర్థం కాలేదు, అలా అయిపోయింది మొత్తం అంతా కూడాను. ఇంకా అయితే మా బావ కర్రీస్ అయితే అయిపోయి ఇప్పుడైతే నా కర్రీస్ అయితే ప్రాసెస్ కూడా మీకు చెప్తాను. నేను ఈ రోజు అయితే నా లంచ్లోకి పా
పాలక్ పరోటా, పాలక్ పన్నీర్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే పాలక్ పరోటా ప్రాసెస్ చెప్తాను, ఒక్కసారి వినేయండి. ఫస్ట్ అయితే పాలకూరని అయితే తీసుకొని దాన్ని అయితే మిక్సీ చేసేటప్పుడు ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేసేసి మిక్సీ చేసేసి, ఇంకా ఆ పేస్ట్ అయితే మనం గోధుమ పిండిలో ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసి, ఆల్రెడీ పాలక్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ కూడా వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి మనం చపాతీ ముద్దకి ఎలా కలుపుకుంటామో అలా అయితే కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత చపాతీ ముద్దను ఒక దగ్గర పెట్టేసి పైన అయితే కొంచెం తడి క్లాత్ లాంటిది వేసి పెడితే ఆ ముద్ద అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. ఇంకా దాన్ని అయితే చపాతీ ఎలా పాముకుంటామో దాన్ని కూడా అలానే పామేసుకొని నేనైతే ఈరోజు పరోటా చేస్తున్నాను కదా, ఇంకా ఫస్ట్ అయితే ఒక పెనం మీద నార్మల్గా కొంచెం కాల్చి తర్వాత అయితే గ్యాస్ మీద అయితే నార్మల్గా కాల్చేస్తే చూడండి ఎంత బాగా పొంగుతుందో, ఇలా అయితే పొంగుతుంది.
మనం
చూడటానికి చాలా బాగుంటుంది, తినటానికి కూడా చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా నేనైతే పాలక్ పన్నీర్ చేస్తున్నాను. ఇప్పుడు పాలక్ పన్నీర్ కోసం ఫస్ట్ అయితే పెనం పెట్టి ఆయిల్ వేసి అందులో కొంచెం పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసుకున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసి అవి బాగా ఫ్రై అవుతున్నప్పుడే నేనైతే పన్నీర్ని చాలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను.
ఫ్రై
నేను అలా ఎందుకు కట్ చేసుకున్నానంటే యాక్చువల్గా నేను పన్నీర్ అయితే ఫ్రై చేయను, డైరెక్ట్గా వేసేస్తాను ఎప్పుడు కూడాను. అంతకుముందు స్టార్టింగ్లో పన్నీర్ తినే కర్రీ చేసేటప్పుడు ఫ్రై చేసేదాన్ని, బట్ ఇప్పుడైతే ఫ్రై చేయటమే లేదు. నార్మల్గా పన్నీర్ పన్నీరే వేసేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఆల్రెడీ ముందుగా మిక్సీ చేసుకున్న పాలకూర వేసేసి అందులో అయితే కొంచెం సాల్టు, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, చిన్న గరం మసాలా వేసేసి కొంచెం కారం కూడా వేసేసి, ఇంకా నేనైతే చాలా తక్కువ కారం అయితే వేసుకున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి అయితే ఎక్కువగా వేసుకున్నాను.
ఇంకా
పేస్ట్ కొంచెం ఫ్రై అవుతున్నప్పుడే నేనైతే ఆల్రెడీ ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ కూడా వేసేసి పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ ఉంచితే అదైతే దగ్గరగా అవుతుంది.
మూత దగ్గర
దగ్గరగా అయిన తర్వాత అందులో అయితే కొంచెం పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని ఒక కాసేపు కాసేపు అంటే almost two to three minutes వరకు ఉడికించేసుకుంటే మన స్టైల్ పాలక్ పన్నీర్ అయితే రెడీ అయిపోతుంది.
రెస్టారెంట్
టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, ఒక్కసారి ట్రై చేసేయండి. ఇంకా మా పాప కూడా తినేసి టేస్ట్ చాలా బాగుంది మమ్మీ అని చెప్పింది. ఇంకా నేను కూడా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఈరోజు తినకుండా ఇంకా పాలక్ పన్నీరు, పాలక్ పరోటా అయితే తినేస్తున్నాను.
రైస్
టేస్ట్ అయితే మామూలుగా లేదు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇంకా నేనైతే తినేసిన తర్వాత కొంచెం లెమన్ వాటర్ అయితే తాగేసి ఇంకా గిన్నెలన్నీ కూడాను ఫుల్గా కిచెన్ అంతా కూడా మామూలుగా లేదు. ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని గిన్నెల స్టాండ్ కూడా పెట్టేసి ఇంకా మొత్తం అవన్నీ చేసినప్పుడు ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ ఆ టైం అయితే అయింది. గిన్నెల స్టాండ్ కూడా బిగించేసాము. నేను పరోటా చేసినప్పుడు మా బాబు అయితే ఇంకా గోధుమ పిండిని మామూలుగా ఉంచలేదు. GeethuhimuVlogs కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.